Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ఏపీలో మహానాడు జరగబోతుంది. మహానాడుకు Jr.NTR గారు గెస్ట్ గా రాబోతున్నట్టుగా వార్తలు అనిపిస్తున్నాయి సార్. అంటే ఒకే స్టేజ్ పైన మరి బాలకృష్ణ గారు అండ్ Jr.NTR గారు కనిపించబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే నందమూరి ఫ్యామిలీలో విభేదాలు ఎప్పటి నుంచో ఉన్నాయని, అసలు బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారికి పడదని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో వస్తున్న వార్తలు సార్. మరి ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు ఒకే స్టేజ్ పైన నిజంగా కలవబోతున్నారా? అండ్ మొన్న కూడా ఒక వివాదం జరిగింది. అది ఒక చిన్న Jr.NTR కూడా సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ మొన్న ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్ కూడా అటు Jr.NTR గారు రాలేదు, కళ్యాణ్ రామ్ గారు రాలేదు. మళ్ళీ వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయని అప్పుడు కూడా చర్చ జరిగింది. అసలు ఏం జరుగుతుంది మరి దీనికి సంబంధించి మీ ఇన్ఫర్మేషన్ ఏంటి సార్?
యా ముందుగా మనం నందమూరి ఫ్యామిలీలో గొడవల గురించి ముందుగా మాట్లాడుకుందాం. రీసెంట్గా అంటే నందమూరి ఫ్యామిలీలో కూడా ఎప్పటి నుంచో Jr.NTRని దూరం పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే Jr.NTR వాళ్ళ మదరు ని అతను వాళ్ళ నాన్న హరికృష్ణ రెండో పెళ్లి చేసుకున్నాడు. అది ఎవరికి ఇష్టం లేదు, కానీ విధిలేక ఒప్పుకోవాల్సి వచ్చింది. అప్పటి నుంచి కూడా ఆమెను కానీ ఆమె కొడుకైన Jr.NTRని కానీ దూరం పెట్టడం ఆ ఫ్యామిలీ ఓన్ చేసుకోలేదు. ఎందుకంటే పెద్ద ఎన్టీఆర్ లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకుంటేనే వాళ్ళు ఎవరు కూడా ఓన్ చేసుకోలేదు. అట్లాంటిది హరికృష్ణ రెండో భార్యని వాళ్ళ బాబుని ఎందుకు ఓన్ చేసుకుంటారు? అలాగే వాళ్ళు దూరం పెట్టుకుంటూ వచ్చారు. అయితే చంద్రబాబు కి అవసరం Jr.NTR ఏర్పడింది. అప్పటికి ఇంకా లోకేష్ రంగంలోకి రాలేదు. చంద్రబాబుకి ఒక కరిస్మాటిక్ పర్సన్ కావాల్సి వచ్చింది. అప్పుడు Jr.NTR బ్రహ్మాండంగా మాట్లాడడం, యంగ్గా ఉన్నప్పుడే యాక్టివ్గా ఉండడం, సినిమాలు హిట్ అవుతుండడం, ఇవన్నీ చూ పైగా పెద్ద ఎన్టీఆర్ పోలికలు ఉండడం, ఇవన్నీ చూసి చంద్రబాబు ఇతన్ని వాళ్ళ ఫ్యామిలీతో కలిపేయడం, తర్వాత ఇతనికి తనే తన బంధువైన నార్నే వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేయించడం, ఇవన్నీ చంద్రబాబు చేశాడు. Jr.NTR కూడా దానికి తగినట్టే రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబుతో ఎన్నికలకు తను వెళ్ళి ప్రచారం చేశాడు. ఇవన్నీ జరిగాయి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కూడా Jr.NTR వెళ్ళాడు. అక్క దాని తర్వాత నుంచి వీళ్ళ మధ్య గ్యాప్ అనేది మొదలైంది. ఎప్పుడైతే చంద్రబాబు Jr.NTRని దూరం పెట్టాడో నందమూరి ఫ్యామిలీ కూడా దూరం పెట్టడం మొదలుపెట్టింది. ఎందుకంటే చంద్రబాబు కోసమే నందమూరి ఫ్యామిలీ ఎన్టీఆర్ని యాక్సెప్ట్ చేశారు తప్ప వాళ్ళకేం ఇష్టం లేదు ఎన్టీఆర్ని యాక్సెప్ట్ చేయడం. కానీ నా చంద్రబాబు దూరం పెట్టగానే మళ్ళీ ఆటోమేటిక్గా వీళ్ళందరూ దూరం పెట్టారు. అప్పటికి Jr.NTR మ్యాక్సిమం బాలకృష్ణతో క్లోజ్గా ఉండడానికి ట్రై చేయడం, బాలకృష్ణ కూడా కొంతవరకు ప్రోగానే Jr.NTR పట్ల ఉన్నాడు. అయితే అది రాను రాను ఏమైపోయిందంటే బాలకృష్ణ కూతుర్ని లోకేష్కి ఇవ్వడం, బాలకృష్ణ అనివార్యంగా చంద్రబాబుతో క్లోజ్గా ఉండాల్సి రావడం, దాంతో Jr.NTRకి బాలకృష్ణకి మధ్య కూడా గ్యాప్ అనేది పెరిగింది.
ఆ తర్వాత ఏమైంది, దీన్ని వైసీపీ ఈ నందమూరి ఫ్యామిలీలో ఉండే క్రైసిస్ని వైసీపీ ఉపయోగించుకోవడానికి ట్రై చేసింది. సో ఉపయోగించుకోవడానికి వైసీపీ ఏం చేసిందంటే Jr.NTRని వాడుకోవడం మొదలుపెట్టింది. ఇతని కటౌట్లు పెట్టడం, ఇతని ఫ్లెక్సీలు పెట్టడం, Jr.NTR జిందాబాద్ అనడం, చంద్రబాబు గారిని లోకేష్ ఎక్కడన్నా పబ్లిక్ మీటింగ్కి వెళ్తే ఒక బ్యాచ్ వచ్చి Jr.NTR మళ్ళీ రాజకీయాల్లోకి రావాలి, సీఎం సీఎం Jr.NTR అని అరవడం, ఇవన్నీ వీటి వెనక ఒకటేమో Jr.NTR ఫ్యాన్స్ కూడా ఉన్నారు, రెండవదేమో వైసీపీ కూడా దీన్ని బలంగా వాడుకోవడం మొదలుపెట్టింది. అట్లాగే Jr.NTRకి క్లోజ్గా ఉన్న వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ యాంటీగా అయిపోయి జూ వీళ్ళ ఫ్యామిలీ మీద చంద్రబాబు పర్సనల్గా చంద్రబాబు ఫ్యామిలీ మీద బోనస్ మీద అటాక్ చేస్తున్నప్పుడు కూడా Jr.NTR బలంగా దాన్ని ఎప్పుడూ కూడా ఖండించలేదు. సో అలాగా Jr.NTRకి నందమూరి ఫ్యామిలీకి మధ్య గ్యాప్ అనేది నందమూరి ఫ్యామిలీ, Jr.NTR, చంద్రబాబు ఇవి లేకుండా విడదీసి మనం నందమూరి ఫ్యామిలీని సపరేట్గా చూడలేము. నందమూరి ఫ్యామిలీకి అయితే Jr.NTRని తమలో కలుపుకోవడం ఎట్టి పరిస్థితుల్లో ఇష్టం లేదు. చంద్రబాబు కోసం కలుపుకున్నారు, మళ్ళీ చంద్రబాబు దూరం పెట్టగానే వీళ్ళు దూరం పెట్టారు. ఈ క్రమంలో Jr.NTRకి అర్థమైంది ఏమంటే మనం ఇప్పుడు కెరియర్ మీద ఫోకస్ చేయాలి, రాజకీయాలు అంటే మన కెరీర్ పాడవుతుంది. ఎందుకంటే అది సినిమాల మీద కూడా ఎఫెక్ట్ చూపించడం మొదలుపెట్టింది. తెలుగుదేశం కేడర్ అక్కడ బలంగా ఉంటారు, తెలుగుదేశానికి ఒక ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంటుంది. వీళ్ళందరూ Jr.NTR సినిమాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా ఏంటంటే అక్కడ కమ్మ డామినేషన్ బలంగా ఉంటుంది కాబట్టి ఆ సెక్షన్ దగ్గరే సినిమా థియేటర్లు, డిస్ట్రిబ్యూషన్లు, వ్యవహారాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు గట్టిగా Jr.NTR కెరీర్ని తొక్కేయాలనుకుంటే Jr.NTRకి అది ఇబ్బంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని Jr.NTR ఏం చేశాడంటే దూరంగా ఉండిపోదాం, సైలెంట్గా ఉండిపోదాం, సినిమాల మీద ఫోకస్ చేద్దాం అన్న యాంగిల్లో Jr.NTR తన కెరీర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టాడు. అయినా కూడా రాజకీయాలు అనేవి సైలెంట్గా ఉండవు. ఈ నేపథ్యంలో చంద్రబాబును అరెస్ట్ చేయించినప్పుడు Jr.NTR స్పందించకపోవడం అనేది అతను చేసిన ఒక స్ట్రాటజిక్ మిస్టేక్. రెండో మిస్టేక్, వైసీపీ వాళ్ళు తను వాడుకుంటుంటే దాన్ని ఖండించకపోవడం. ఖండించి ఉండాలి, అంటే నేను రాజకీయాల్లో లేను, నా రాజకీయంగా నన్ను ఎవరు వాడుకోకండి అని చెప్పుండాలి. ఇవేవి చెప్పకుండా తెలుగుదేశానికి నష్టం జరగడానికి పరోక్షంగా హెల్ప్ చేస్తున్నట్టుగా Jr.NTR బిహేవియర్ అనేది ఉంది. సో ఎప్పుడైతే చంద్రబాబు అరెస్టును సంబంధం లేని వాళ్ళంతా కూడా ఖండించి బాధపడితే ఆ ఫ్యామిలీలో ఉండి మంచన్నా కాదన్న చంద్రబాబు వల్లే Jr.NTRకి ఆ ఫ్యామిలీలో చోటు దొరికింది, మంచి అమ్మాయి కుటుంబంతో సంబంధాలు వచ్చాయి. ఇవన్నీ చంద్రబాబు కూడా హెల్ప్ ఆయన కో ఆయన స్వార్థం కోసమే చేసి ఉండొచ్చు, కానీ Jr.NTR కూడా హెల్ప్ అయినప్పుడు కొంత బ్యాలెన్స్గా ఉండాలి. పర్సనల్గా తీసుకొని దాన్ని ఇది కాకుండా ఒక పబ్లిక్ ఫిగర్గా మనం ఎలా ఉండాలి అనే దగ్గర Jr.NTR కొన్ని స్ట్రాటజిక్ మిస్టేక్స్ చేశాడు. ఆ మిస్టేక్స్లో ఒకటి ఏంటంటే చంద్రబాబు అరెస్ట్ను ఖండించుకోవడం, కనీసం ఒక ఫ్యామిలీ మెంబర్గా స్పందించుకోవడం అనేది చాలామందికి అది అన్యాయంగా తోచింది. సో ఈ క్రమంలో బాలకృష్ణ కూడా చాలా తీవ్రంగా దాన్ని కోపంగా ఇది చేయడం, అతను మీడియాలో ఓపెన్గా అడిగినప్పుడు కూడా I don't care అని చెప్పడం, తర్వాత ఆయన పెద్ద ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా Jr.NTR ఫ్యాన్స్ బ్యానర్లు పెట్టడం, అది కూడా చంద్ర చంద్రబాబు కావచ్చు, ఇటు జూనియర్ బాలకృష్ణ కావచ్చు కోపానికి కారణమైంది. సో అక్కడ కూడా బ్యానర్లు తీసేయమని బాలకృష్ణ అనడం, ఇవన్నీ ముదురుతూ వచ్చాయి. ఆ నేపథ్యంలో మొన్న హరికృష్ణ పెద్ద కొడుకు జానకిరామ్, ఆ జానకిరామ్కి ఒక కొడుకున్నాడు, అతని పేరు కూడా నందమూరి తారక రామారావే. సో ఒక రకంగా అతను కూడా Jr.NTR ఇప్పుడు లెక్కకి. సో ఎందుకంటే నందమూరి తారక, ఇతని పేరు కూడా నందమూరి తారకరావు కాబట్టి పెద్ద నందమూరికి బదులుగా చిన్నది కాబట్టి జూనియర్ అన్నాడు. మళ్ళీ జూనియర్ ఇష్టం లేదు అతనికి, చాలాసార్లు చెప్పాడు నా పేరు ముందు జూనియర్ పెట్టకండి అని. అందుకని ఇప్పుడు అఫీషియల్గా తీసుకున్నప్పుడు అతను ఎన్టీఆర్ అంటున్నారు కానీ Jr.NTR అన్నట్లు, మనలాంటి వాళ్ళే Jr.NTR అంటున్నాం, ఎందుకంటే కన్ఫ్యూజన్ వద్దని చెప్పి. పెద్ద ఎన్టీఆర్ చిన్న ఎన్టీఆర్ అనాలి, ఎట్టయినా అంతే కదా, జూనియర్ అన్నా చిన్న అన్నా ఒకటే. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక ఎన్టీఆర్ వచ్చి కన్ఫ్యూజన్ ఇంకా పెంచాడు. అతనేం పేరు మార్చుకోవట్లా, అతను కూడా నందమూరి తారక రామారావు ఉన్నారు. అతని ఓపెనింగ్ సినిమా నిజానికి కొంతకాలం ముందు ఇటు కళ్యాణ్ రామ్ కానీ ఇటు Jr.NTR ఇద్దరు కూడా ఈ అబ్బాయికి బెస్ట్ విషెస్ తెలుపుతూ పోస్టులు పెట్టారు, కెరియర్ బాగుండాలి అవన్నీ కూడా కోరుకున్నారు. కానీ ఓపెనింగ్కి మరి వాళ్ళు పిలవలేదా, వీళ్ళు దూరంగా ఉన్నారా ప్లాన్డ్గా అనేది అర్థం కాలేదు. కానీ Jr.NTR ఏమో విదేశంలో ఉన్నాడు, కళ్యాణ్ రామ్ ఎక్కడ ఉన్నాడు తెలియదు, ఇద్దరు రాలేదు. సరే రాలేదు, సరే రాక ఫిజికల్గా రా.